అయితే చంద్రబాబు నాయుడు మోసపూరిత మాటలతో చెప్పి ముందుకు వస్తున్నాడు. మోసాలు కావాలో మంచి కొనసాగాలో మీరే తెలుసుకున్నారు ముఖ్యమంత్రి అంటున్నారు కదా, ఏం చెప్తారు?
చెప్పేదే ఉంది, ఆయనే చెప్తున్నారు కదా స్పష్టంగా, ఇంక వేరే వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఏముంది? మంచి చేస్తే చేయండి అంటారు. అది మంచి చేయలేదు కాబట్టి ఎవరో అతనికి ఓట్లు వేయరు. ఆయన ఇండైరెక్ట్గా చెప్తున్నారు, నాకు ఓట్లు వేయబాకండి, నేను ఏ పనులు చేయలేదు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయలేదు, ఊరిక ఏమంటారు పూర్తిగా మద్యపాన నిషేధం చేస్తా అన్నాడు. చివరికి ఆ మద్యం మీద రాష్ట్రాన్ని నడిపి దౌర్భాగ్య స్థితికి వచ్చారన్నమాట. అందుకని ఇండైరెక్ట్గా చెప్తున్నారు, బాబు నా వల్ల కాదు రాష్ట్రాన్ని నడపటం, అందుకని దయచేసి మీరందరూ చంద్రబాబు గారికి ఓట్లు వేయండి, అభివృద్ధికి ఓట్లు వేయండి అని ఆయన స్పష్టంగా చెప్తున్నాడు. జనాలు అర్థం చేసుకునే దాంట్లో తేడా ఉంది. ఆయన గురించి అన్నట్లా బాబు గారిని గెలిపించండి, నా వల్ల కాదు ఈ రాష్ట్రాన్ని డెవలప్ చేయడం అని అడుగుతున్నారు అన్నమాట. ఆయన స్పష్టంగా చెప్తున్నారు, అది తెలుసుకుంటే చాలా జనం.
అయితే మద్యము ధరలు అధికంగా ఉంటే మానేస్తారు ఉద్దేశంతోనే ధరలు పెంచారని కూడా కొంతమంది అంటున్నారు కదా.
అదంతా పచ్చి అబద్ధం, పచ్చి మోసం అండి. తాగే వాళ్ళని కంట్రోల్ చేయాలంటే అసలు పూర్తిగా తీసేయాలి. మందు దొరకకపోతే తాగరు, కానీ దొరికితే ఎందుకు తాగరు? అప్పుడు బాబు గారు ఉన్నప్పుడు ఎంత ఒరిజినల్ కోటర్ వచ్చేసి 60 రూపాయలు, ఇప్పుడు 200. అది కల్తీ మందు. ఎక్కడో ప్రపంచంలో లేని బ్రాండ్స్ అన్ని తీసుకొచ్చి అమ్ముతున్నాడు. దానివల్ల ఏమవుతుంది, 500 సంపాదించిన వాళ్ళు అప్పుడు 60 రూపాయలు తాగి మిగతా డబ్బులు ఇంట్లో ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మొత్తం తాగేస్తారు. ఎందుకు? కోటర్ తాగితే 200 అయిపోతుంది, ఇంకేమి ఇస్తారు ఇళ్ళలో? ఇది అంత అబద్ధం అండి. రాష్ట్రాన్ని కేవలం మందు మీదే నడుపుతున్న ఏకైక దరిద్రపు ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నాడు అంటే ఈ దేశంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి తప్ప ఇంకెవరు వేరే రాష్ట్రాలు ఏ ముఖ్యమంత్రి లేడనేది నా ఉద్దేశం.
సార్, ఇప్పుడైతే ఎవరైతే ఫింక్షన్లు ఇంటి ఇంటికి ఇస్తుంటే అడ్డుకున్నారో వాళ్ళతో మనం యుద్ధం చేస్తున్నామని జగన్మోహన్ రెడ్డి నిన్న జరిగినట్టు సభా కార్యక్రమంలో చెప్పారు.
ఏ విషయంలో ఒకసారి అడగండి.
పెన్షన్లు ఇంటింటికి మేము పంపిస్తున్నాం విషయంలో ఆ పంపిణీని ఎవరైతే అడ్డుకున్నారో అడ్డుకున్న వ్యక్తులతో యుద్ధం చేస్తున్నాం అంటున్నారు.
అసలు విషయం ఏంటంటే ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని వాలంటీర్లు ఎవ్వరూ ఆపలేదండి. ఏం చేశారంటే వాళ్ళ కాంట్రాక్టర్లు ఉన్నారు కదా, వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చేశాడు. బయట ఒక రూపాయి ఇచ్చే నాదుడు లేడు. ఆ డబ్బులు లేక 3 రోజులు నాటకాలు ఆడుతూ అదంతా చంద్రబాబు నాయుడు గారి మీద చేసి డబ్బులు ఇవ్వకుండా ఆపాడు తప్పించి ఏనాడు చంద్రబాబు గారు వాలంటీర్లను వ్యవస్థను తీసేస్తానని కానీ ఆపేస్తానని కానీ అనలేదు. ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది కాబట్టి ఒక నెల సచివాలయ సిబ్బంది ఉంది, పంచాయతీ సిబ్బంది ఉంది, వాళ్ళ ద్వారా పంపిణీ చేయిస్తాను అన్నారే కానీ వాలంటీర్లను తీసేస్తానని ఏనాడు అనలేదు. ఇంకొక మంచి శుభవార్త మొన్నే చెప్పారు, వాలంటీర్లను నేను గెలిచిన తర్వాత 10,000 ఇస్తా అన్నారు. 5,000తో వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు, 10,000 ఇస్తా అన్న ఏకైక గొప్ప నాయకుడు ఏమైనా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారే. ఇతనిలాగా ఒక ముఖ్యమంత్రి డెవలప్ చేసిన దాన్ని కూల్చేయటం అలాంటిది కాకుండా ఒక ముఖ్యమంత్రి పెట్టిన పథకాన్ని ఇంకా దాన్ని డెవలప్ చేస్తాననే గొప్ప మనసున్న నాయకుడు ఒక చంద్రబాబు నాయుడు గారు.
అయితే గతంలో చంద్రబాబు నాయుడు గారే అందరికీ పప్పు బెల్లం లాగా పథకాల రూపంలో డబ్బులు ఖర్చు పెడుతున్నాడు, రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోతుంది, ఒక శ్రీలంక అయిపోయింది అంటున్నారు. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు ఇస్తారంటున్నారు కదా, మరి అప్పుడు శ్రీలంకలా మారదా?
రైట్ లేదు. చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా ఏమన్నారు అంటే పప్పు బెల్లంలాగా నువ్వు పంచుతున్నావే కానీ నువ్వు సంపద సృష్టించలేకపోతున్నావు. నువ్వు అభివృద్ధి చేయి, అభివృద్ధి చేస్తే బొచ్చే డబ్బులు వస్తాయి, చాలా డబ్బులు వచ్చేస్తాయి. ఆ డబ్బులతో ఈ పథకాలు ఇంకా డబ్బులు ఇవ్వచ్చు అన్నారు. నేను చేసి చూపిస్తాను, నాకు సంపద సృష్టించే ధైర్యం ఉంది, ఆ డబ్బును తీసుకొచ్చి పేదవాళ్ళ సంక్షేమం ఇంకా డబ్బులు ఇస్తాను అన్నారే కానీ నువ్వు పంచి పెడుతున్నావని ఏనాడు అనలా. పంచిపెట్టు, సంపద సృష్టించు. సృష్టించకుండా ఏం చేస్తావు నువ్వు? ఒక్క కంపెనీ తీసుకురాలేదు, ఉన్న కంపెనీలు కూడా పంపించేసావు. నువ్వు దేని మీద చేసావు? నువ్వు డ్రగ్స్ మాఫియాని పెంచేసావు, రౌడీజాన్ని పెంచేసావు, గూండాయిజం పెరిగిపోయింది. దీనివల్ల నువ్వు రాష్ట్రాన్ని ఏం చేస్తున్నావో కనీసం మనం చెప్పుకోవాలనుకుంటే చిల్లర కొట్టులో కూడా గంజాయి దొరికే పరిస్థితి తీసుకొచ్చిన ఏక దరిద్రపు ముఖ్యమంత్రి ఉన్నారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
రైట్, ఏదైతే ఆ గుంటూరు జిల్లా వాసులు అని గర్వపడాలో, రాజధాని లేని రాష్ట్రకు చెందినటువంటి వాళ్ళని ఆ ఆవేదన చెందాలో కూడా అర్థం కాని పరిస్థితుల్లో మేము కొట్టుమిట్టాడుతున్నామని, ఏదైతే మద్యం మీద రాష్ట్రాన్ని నడుపుతున్న ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని, అందుకే జగన్మోహన్ రెడ్డి జోహార్ అంటే ఈ రోజున నినదిస్తూ కూడా కెమెరామెన్ ఆర్కేతో వరప్రసాద్, అమరావతి తాడికొండ నుంచి.